అన్నారు కదా, నిరయ నియంతలు ఉండే లక్షణాలు ఇవే. ఈ పదేళ్ల కాలంలో ఒక్కళ్ళనైనా తనకు ఎదురు తిరిగిన వాళ్ళు బయట ఉన్నారా? చంద్రబాబు లొంగిపోయాడు. చంద్రబాబు ఎందుకు లొంగిపోయాడు? మనం లోపల వేసేసారు, బెయిల్ కూడా రానిలే. ఎప్పుడైతే రాజీ పడ్డారో అప్పుడు బయటకు వచ్చాడు. బయటకు వచ్చి వాళ్ళకి బీజేపీ అంటే వ్యతిరేకత ఉన్నా సరే అది మనల్ని ఎలక్షన్ కూడా నడవనీరు అనేది వచ్చేసి చంద్రబాబు లొంగిపోయాడు. ఇట్లా మీరు ఎవరైనా తీసుకోండి, అందులో పోతేనేమో అదేది వాషింగ్ మెషిన్ మన అందరం అంటున్నాం కదా, ఆ, నీళ్ళు దాన్ని ఏమంటారు, Nirma Nirma washing machine, Nirma powder.
నిర్మా.
B J P ఉంటే తెల్లగా అయిపోతారు, బయట ఉంటే నల్లగా ఉంటారు. ఇది ఇప్పుడు జరుగుతున్న ట్రెండ్. మీరు ఎంతవరకు ఒక్కళ్ళనైనా సరే ఈ పదేళ్ల కాలంలో ఒక్కళ్ళైనా ఈ any one of the person of B J P is arrested or not అంటే ఇక అంతా వాళ్ళు పవిత్రులా? నీకు ఆయన ఎంత దాదాపు ఇరవై ఇరవై ఐదు మంది దేశంలో లక్షల కోట్లు మింగేస్తే నీరజ్ చోప్రా, ఇంకోడెవడో మోడీ, నీరవ్ మోడీ, లేకపోతే ఇంకోడెవడు చోప్రా, ఇంక చాలా చాలా మంది, ఇంకొక మోడీ, ఇంకో మోడీ, లలిత్ మోడీ, ఆ మోడీ, ఈ మోడీ, మొత్తం వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు, లేకపోతే విదేశాలకు వెళ్ళిపోయారు. ఒక్కడైనా అది వాళ్ళ మనుషులు, పొలిటికల్గా ఒక్కడైనా అరెస్ట్ చేశారా? బేటీకో పడావ్ బేటీకో బచావ్. ఇవాళ బేటీలకు రక్షణ లేదు ఇలా ఈ దేశంలో, భారతదేశంలో మహిళలకు రక్షణ లేదు. Bilkis Bano, she was she was raped during daylight. ఎవరైతే అడ్డం వచ్చారో, the persons who tried to save her, they were killed. దాదాపు ఐదు ఐదు ఆరు మందిని చంపేశారు. కోర్టులు వాళ్ళ పని వాళ్ళు చేసి జడ్జిమెంట్ ఇచ్చినాయి. ఇస్తే బయటికి మళ్ళా వాళ్ళు సచ్చీలు ప్రవర్తన బాగుందని చెప్పి బయటికి తీసుకొచ్చి వాళ్ళని ఊరేగింపు చేసిన ఘనత ఈ బీజేపీ, బీజేపీ నరేంద్ర మోడీ. ఆయన మహిళల గురించి చెప్తాడు. మణిపూర్లో అంటే అక్కడేంటి వాళ్ళు ముస్లిమ్స్, మణిపూర్లో క్రిస్టియన్ మహిళల్ని so they were paraded nakedly.